అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అనుశాసనిక పర్వం పంచమాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథను చెప్తున్నాడు. ఓ జనమేజయ మహారాజా, అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు పార్వతీ పరమేశ్వరుల సంవాదాన్ని వినిపిస్తున్నాడు. ధనము తరువాత ఆశ మానవుణ్ణి నాశనం చేస్తుంది. ఆశను మించిన దుఃఖం మరొకటి లేదు. ఆశను వదిలితే కలిగే సుఖం దేనికి సమానం కాదు. ఆశ అనేది మనిషితో పాటు పుడుతుంది. మనిషి చచ్చేదాకా అతనిలో ఉన్న ఆశ చావదు. కనుక ఆశ ప్రాణాలను తీయగలిగిన ప్రాణాంతక వ్యాధి. కోరికలు అనేవి ఒకటి వెంట ఒకటి పుడుతూ ఉంటాయి. కోరికలు అనుభవిస్తే తీరేవి కాదు. అగ్నిలో నెయ్యి వేస్తే అగ్ని ఆరిపోతుందా? అలాగే అనుభవించే కొద్దీ కొత్త కొత్త కోరికలు పుట్టుకు వస్తుంటాయి. కోరికలను, ఆశను అదుపులో పెట్టుకుంటే అంతులేని సుఖం కలుగుతుంది. మానవుడు ఇంద్రియములను నిగ్రహించుకోవాలి. ఇంద్రియములను వాటి ఇష్టం వచ్చినట్లు పోనిస్తే అవి చేయకూడని పనులు చేసి దుఃఖం కలిగిస్తాయి. అలా కాకుండా కోరికలను నిరోధిస్తే మానవునికి సుఖం కలుగుతుంది. మరణం తరువాత సద్గతులు కలుగుతాయి. ఎప్పుడూ ధనం సంపాదించడంలోనూ ఇంద్రియ సుఖములు అనుభవించడంలోనూ మునిగి తేలేవాడిని మృత్యువు ఒక్కసారిగా మీద పడి అడవిలో పెద్ద పులి మేక మీద పడి కబళించినట్లు కబళిస్తుంది. మానవుడు సంపాదించిన ధనము, అతడు చేసిన ధర్మములు, యజ్ఞములు, యాగములు అతనిని మృత్యువు నుండి కాపాడలేవు. పుట్టినవాడు చావక తప్పదు. కేవలం మోక్ష సాధనతోనే ఈ జనన మరణ చక్రం నుండి విముక్తి పొందగలుగుతాడు. మానవుని జీవితంలో ఒక్కొక్క రోజు, ఒక్కొక్క నెల, ఒక్కొక్క సంవత్సరం గడిచే కొద్దీ అతని ఆయువు క్షీణిస్తూ ఉంటుంది. అతడు మృత్యువుకు దగ్గర అవుతుంటాడు. కనుక రేపటి పని ఈరోజు, తరువాత చెప్పిన పని ఇప్పుడే చెయ్యాలి. కాలయాపన, అలసత్వం, సోమరితనం పనికిరాదు. కాలానికి వశుడైన మానవునికి ఏమరిపాటు ఏమరుపాటు సహజం. కాలం గడిచే కొద్దీ ఆయుష్ తరిగిపోతుందని గ్రహించిన నాడు ఈ సంసారం మీద విరక్తి కలుగుతుంది. ఆ విరక్తి మార్గం ముక్తికి సోపానం. పార్వతి, ప్రాపంచిక సుఖముల మీద కోరిక, ఆశ లేకపోతే అతడు మనస్సును జయించగలుగుతాడు. దానివల్ల ముక్తి లభించి జరామరణ చక్రం నుండి విముక్తి పొందగలుగుతాడు. పార్వతి, ఇప్పుడు నీకు సాంఖ్యం గురించి చెప్తాను. ఈ సాంఖ్యయోగం సంసారం అనే జబ్బుకు మంచి మందు. సాంఖ్యయోగులు జ్ఞాన సముపార్జనతో ముక్తి చెందుతారు. కానీ ఈ శరీరంతో తపస్సు చేయడం, శరీరాన్ని శుష్కింపచేయడం వృథా ప్రయాస. కేవలం జ్ఞానం వల్లనే మోక్షం పొందగలుగుతాం. ఈ ప్రకృతికి అవ్యక్తం అనే పేరు కూడా ఉంది. ఈ ప్రకృతిలో నుండి మహత్తత్వం, అహంకారం, మనస్సు, ఇంద్రియములు, పంచభూతాలు, వాటి గుణములు ఆవిర్భవించాయి. ఇవి అన్నీ కలిపి ఇరవై నాలుగు. ఇరవై ఐదవ తత్వం ఆత్మ. ఈ ఆత్మ సత్వరజస్ తమో గుణములతో ప్రభావితం అవుతుంది. వీటి ఆధారంతో ప్రకృతిలో సృష్టి జరుగుతుంది. అవ్యక్తమైన ప్రకృతి ఏక అణువు, అనగా అణువు ఒక్కటే, అవిచ్ఛిన్నం, కంటికి కనపడదు. ఇదే సృష్టికి ప్రధానం. సౌఖ్యము, తృప్తి, ప్రకాశము సత్వగుణ లక్షణములు. సుఖ దుఃఖాలు, రాగద్వేషాలు మొదలగు ద్వంద్వములు రజోగుణ లక్షణాలు. అజ్ఞానం, భయము, అంతా తనకు తెలుసు అనే భ్రాంతి, విపరీతమైన జ్ఞానం కలిగి ఉండడం, ఏ పని చెయ్యకపోవడం, అలసత్వం, ఇవి తమోగుణ లక్షణాలు. సత్వగుణం ప్రధానంగా కలవాడికి ధైర్యము, విజ్ఞానము, శ్రద్ధ, దీని మీద మోహం లేకపోవడం, ఇతరుల పట్ల దయ, ఎప్పుడూ సంతోషంగా ఉండడం అనేవి ప్రధాన గుణాలు. ఈ గుణములు లేకపోతే సత్వగుణం కూడా నశించిపోతుంది. కోపము, లోభము, కామము, ద్రోహచింతన, దుఃఖము ఇవి రజోగుణ రజోగుణ స్వభావాలు. ఈ గుణములు విడిచిపెడితే రజోగుణం నశించిపోతుంది. ఎల్లప్పుడూ ప్రతిదానికి సంశయించడం, విషాదం, జడత్వం ఇవి తమోగుణ లక్షణాలు.
ఈ గుణములు తగ్గించుకుంటే తమోగుణం నశించిపోతుంది. ఈ మూడు గుణాలు ప్రతి మనిషిలోనూ హెచ్చుతగ్గులుగా ఉంటాయి. ఒక్కటి ఎక్కువైతే మిగిలినవి తగ్గుముఖం పడతాయి. రెండు ఎక్కువగా ఉంటే మిగిలినది తగ్గుముఖం పడుతుంది. సత్వగుణం ఎక్కువగా ఉన్నప్పుడు మనిషి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటాడు, సదా సంతోషంగా ఉంటాడు. రజోగుణం ఎక్కువగా ఉన్న మనిషి ఎప్పుడూ కోపంగా ఉంటాడు, సదా దుఃఖిస్తూ ఉంటాడు. తమోగుణం అధికంగా ఉంటే కామము, కోరికలు సకలము అన్నీ తనకు కావాలని అనుకొని అవి దక్కకపోతే జితేంద్రియుడు అవుతాడు. ఈ గుణముల ప్రభావంతో చేసే పనుల వల్లనే మానవులకు దేవలోక ప్రాప్తి, మనుష్యలోకంలో పుట్టడం లేక జంతువులలో పశుపక్షాదులలో పుట్టడం జరుగుతూ ఉంటుంది. మహత్తత్వమును బుద్ధి అని కూడా అంటాం. ఈ బుద్ధి వివేకమునకు, జ్ఞాన సముపార్జనమునకు గుర్తు. ఈ బుద్ధి వివేకమునకు, జ్ఞానమునకు గుర్తు. అహంకారం సృష్టికి మూలం. అహంకారం వదిలితే ముక్తి దానంతట అదే వస్తుంది. ఇక మనస్సు ఇది ఇంద్రియముల ద్వారా ప్రకృతి సంచరిస్తూ ఉంటుంది. ఇంద్రియములో ఇంద్రియ లోలత్వమునకు, ఇంద్రియ నిగ్రహమునకు ఈ మనస్సే కారణం. ఈ శరీరం పంచభూతాల గుణాలైన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు ఈ శరీరం ద్వారా ప్రకటించబడుతూ ఉంటాయి. ఈ శరీరం ఆత్మ కాదు, ఆత్మ కంటే వేరైనది. జీవాత్మ ఈ శరీరంలో అవ్యక్తంగా ప్రకాశిస్తున్నాడు. కానీ సూర్యుని మానవుని కానీ మానవులు తామే ఆత్మ అనే అజ్ఞానంలో ఉంటారు. అన్నీ తామే చేస్తున్నామని, తమ వల్లనే అన్నీ జరుగుతున్నాయని భ్రమపడుతూ ఉంటారు. తాను వేరు మనస్సు తాను వేరు మనసు వేరు అనుకొని మనస్సును ప్రకృతి నుండి పరమాత్మ వైపు మళ్లించిన మానవుడు ముక్తి పొందుతాడు. దేహాభిమానం పూర్తిగా నశిస్తే గాని ఇది సాధ్యం కాదు. ఈ తత్వం ఇరవై ఐదవ తత్వం ప్రకృతిని వదిలిపెట్టి ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ బుద్ధి విజ్ఞానం పరమశాంతిప్రదం, అన్నింటికీ అధిష్టానం అయినది ఇరవై ఆరవ తత్వం. దానికి ఈ శబ్ద స్పర్శ రూప రస గంధాలు అంటవు. అది నిత్యం, శాశ్వతం, అవ్యయం, అన్నింటిలోనూ ఉంటుంది. సర్వే సర్వత్రా వ్యాపించి ఉంటుంది. అతి సూక్ష్మమైనది, అత్యంత విశాలమైనది, ఇంద్రియాలకు గోచరం కాదు. ఇదే పంతొమ్మిది ఇదే ఇరవై ఆరవ తత్వం. ఈ తత్వమును పరమాత్మ అని పిలుస్తారు. ఇదే మోక్షపదం. సమదృష్టి కలిగిన వారు మోక్షమును మోక్షమునకు అర్హులు. పార్వతి, నీకు చెప్పిన ఈ సాంఖ్యం కపిల మహర్షి సేవించిన ధర్మం. పార్వతి, ఇక యోగ మార్గం గురించి చెప్తాను విను. ఈ దేహం, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, ఆత్మ ఇవన్నీ ఒకటే కానీ వేరు కాదు అనుకోవడమే యోగం. ప్రతిరోజు అగ్నిహోత్రం చేయడం, అధికంగా మాట్లాడకుండా ఉండడం, సత్వగుణం కలిగి ఉండడం, అర్హులైన వారికి దానం చేయడం, వేదాభ్యాసం చేయడం, ఎల్లప్పుడూ శుచిగా ఉండడం, సత్యం పలకడం, వీటిని అనుసరించడం వల్ల మానవునిలోని పాపాలు నశిస్తాయి. శుచిగా శుభ్రంగా ఉండాలి. ఏకాంత ప్రదేశంలో ఒక ఆసనం మీద కూర్చోవాలి. నడుము దగ్గర నుండి తల వరకు నిటారుగా కూర్చోవాలి. ఈ ఇంద్రియములను, మనస్సును ఏకం చెయ్యాలి. మనస్సును ఆత్మలో లీనం చెయ్యాలి. ప్రాణ అప్ ప్రాణ అపాన వాయువులను క్రమబద్ధం చెయ్యాలి. మానవుడు మనస్సును ఈ దశకు రాగానే ఇష్టం వచ్చినట్లు పోనీయరాదు. ప్రాణవాయువు అపానవాయువుతో కూడి ఊర్ధ్వముఖంగా పయనించి శిరస్సు దగ్గరకు చేరుతుంది. అప్పుడు జీవాత్మ పరమాత్మగా ప్రకాశిస్తాడు. ఈ యోగమును అనుసరించడానికి సోమరితనము, పరధ్యానము, అత్యాశ, ఇతరుల పట్ల ఆదరం లేకపోవడం, రోగములు, వ్యసన స్వప్నములు, లోభత లోభత్వం, భయము, కామము, క్రోధము, సుఖములు అనుభవించాలన్న కోరిక, చంచలత్వం మొదలైన దుష్టగుణాలు అత్యంత విరోధములు. పైన చెప్పిన గుణములు ఉన్నవారు యోగాభ్యాసానికి అర్హులు కారు. ఈ ఈ యోగాభ్యాసమును నిష్ఠతో చేసిన అష్టసిద్ధులు సిద్ధిస్తాయి. అలాంటి యోగి స్వేచ్ఛగా ఎక్కడంటే అక్కడ తిరగగలుగుతాడు. యోగి ఎక్కువగా నిద్రపోకూడదు. అలాగని అసలు నిద్రపోకుండా ఉండకూడదు. ఎక్కువగా తినకూడదు. అలాగని అసలు తినకుండా ఉండకూడదు. మిత భోజనం, మిత నిద్ర యోగికి అలాంటి యోగి స్వేచ్ఛగా ఎక్కడంటే అక్కడ తిరగగలడు. యోగి ఎక్కువగా నిద్రపోకూడదు. అలాగని అసలు నిద్రపోకుండా ఉండకూడదు. ఎక్కువగా తినకూడదు. అలాగని అసలు తినకుండా ఉండకూడదు. మిత భోజనం, మిత నిద్ర యోగికి యోగసిద్ధి కలిగిస్తాయి. యోగధర్మం ఇదే అని మహేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. పార్వతీదేవి, మీ దయ వల్ల సాంఖ్యము, యోగము గురించి తెలుసుకున్నాను. భక్తులు పరమాత్మలో లీనం కావడానికి ఎలాంటి పరిచర్యలు చేయాలి అని అడిగింది పార్వతీదేవి. అప్పుడు పరమశివుడు, పార్వతి, దేవతలకు కానీ మానవులకు కానీ పరమాత్మ గురించి తెలుసుకోవడం అసాధ్యం. ఎందుకంటే సాంఖ్యము, యోగము రెండు పరమాత్మ స్వరూపాలే. ఆ పరమాత్మను నేనే. నేను సనాతనుడను, అవ్యయుడను. సత్యమే నా స్వరూపము. నా దయలేనిది ఎవరూ నన్ను దర్శించలేరు. నన్ను చేరుకోవడానికి మంత్రము, జపము, నిరంతర పరమాత్మ చింతన, స్తోత్రములు, నమస్కారములు ఇవన్నీ నిష్ఠతో చేసిన పరమాత్మను చేరుకోవచ్చు. పూర్వం నేను నాలుగు ఆశ్రమముల గురించి పాశుపత్ర తంత్ర పాశుపత వ్రతం గురించి నలుగురు విప్రులకు బోధించాను. వారు దానిని తమ శిష్యులకు బోధించారు. అలా లోకమంతా వ్యాపించింది. సకల శుభములు కలగడానికి, శుచిగా ఉండడానికి నా స్వరూపమైన లింగార్చనకు నేను విభూతిని రూపొందించాను. యోగులు ఆ విభూతిని ధరించి శరీరమంతా పూసుకొని కపాలం చేతబూని తల గొరిగించుకొని భిక్షాటన చేస్తూ మనోనిగ్రహంతో మెలుగుతూ నా మీదనే మనస్సు నిలిపి ఇతర కోరికల మీదకు మనస్సు పోనీయక పరమానందకరమైన అనుభూతిని అనుభవిస్తారు. కేవలం ఈ ప్రకారం సంగమును విడిచి యోగులు నా సాయుధ్యమును పొందగలుగుతారు. నిరాకారంగా, నిస్సంగంగా నన్ను పూజించుట కోసం నేను మూడు లోకములలో ఏ ఆకారము లేని శివలింగాలను స్థాపించాను. ఆ లింగములను నా స్వరూపంగా పూజిస్తే నేను వారికి ప్రసన్నుడను అవుతాను. ఆ లింగములను ఎవరికి ఎలా తోచినట్లు అలా పూజ చేయవచ్చు. వారి వారి శక్తిని అనుసరించి పూజించవచ్చు. పాలతో, నేతితో, నీటితో ఆ లింగములను అభిషేకించవచ్చు. నాకు మారుగా ఆ లింగములను గంధము, పుష్పములు, ధూపము, దీపము, నైవేద్యము శక్తికి తగిన విధంగా ఆరాధించవచ్చు. ఆ లింగములను పూజించిన నన్ను పూజించినట్లే. పరమశివుడు, పార్వతి, నా గురించి నేను చెప్తాను చెప్పాను కదా, మరి స్త్రీ ధర్మం గురించి నీ నుంచి తెలుసుకోవాలని అనుకుంటున్నాను, చెప్పవా అని అడిగాడు. ఆ మాటలకు పార్వతీదేవి సిగ్గుపడి, అయ్యో, నేను మీకు చెప్పగలదాననా? మీరు సర్వజ్ఞులు, మీకు తెలియనిది లేదు. కానీ నన్ను కోరారు కనుక నేను చెప్పకుండా ఉండడం భావ్యం కాదు. అందుకని నాకు తెలిసినంత వరకు స్త్రీ ధర్మం గురించి చెప్తాను. కానీ నేను ముందు నన్ను ఎన్నడూ విడవకుండా జీవించే నన్ను ఎన్నడూ విడవకుండా సేవించే నదులతో సంప్రదించి తరువాత మనవి చేస్తాను అని చెప్పి గంగా, యమున, గోదావరి, కౌశికి, కావేరి, కృష్ణవేణి, పెన్న, నర్మద, బాహుద, రేవ, తమస మొదలైన నదులను మనస్సులో తలచుకుంది. వారు స్త్రీ రూపములతో పార్వతి ముందు నిలిచారు. వారికి పరమేశ్వరుడు తనను స్త్రీ ధర్మం గురించి అడిగాడని, తనకు ఎలా చెప్పాలో తెలియక మిమ్మల్ని పిలిచానని తెలిపింది పార్వతీదేవి. వారు, పార్వతి, నీకంటే ఎక్కువగా మాకు ఏమి తెలుసు? నీకు తెలిసినంత వరకు స్త్రీ ధర్మం గురించి నీ భర్తకు చెప్పి ఆయనను సంతోషపెట్టు. మేము కూడా నీ నోటి నుండి వచ్చే అమృత ధారలను వినడానికి కుతూహలంగా ఉన్నాము అన్నారు. అప్పుడు పార్వతీదేవి మహేశ్వరుని మీద చూపు నిలిపి, ఓ దేవా, నీ అనుగ్రహంతో నాకు అబ్బిన తెలివితో మీ అందరికీ స్త్రీ ధర్మం గురించి చెప్తున్నాను. స్త్రీ వివాహ పూర్వం కన్య అని పిలువబడుతుంది. తల్లిదండ్రులు కానీ, పినతండ్రి కానీ, మేనమామలు కానీ, అన్నదమ్ములు కానీ స్థిర వీరిలో ఎవరైనా కన్యకు తగిన వరుడితో వివాహం జరిపించడానికి అర్హులు. స్త్రీ వివాహానంతరం భర్తకు ఆమె మీద సర్వ హక్కులు సంక్రమిస్తాయి. భర్తయే భార్యకు ప్రభువు, దైవం. భర్తతో కూడి భార్య ఆయన అనుమతితో దేవతా పూజలు, పితృతర్పణాలు, అతిథి పూజలు ఆచరించాలి. ఎల్లప్పుడూ భర్త హితం కోరాలి. ఇలాంటి పతివ్రత ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా సుఖాలను అనుభవిస్తుంది. పార్వతీదేవి స్త్రీ ధర్మముల గురించి ఇంకా చెప్తూ ఈ సందర్భంలో ఒక కథ చెప్తాను వినండి అని ఇలా చెప్పసాగింది. ఒక బ్రాహ్మణుడికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య సదా అతని క్షేమం కోరుతూ ఆయన చెప్పినా చెప్పకపోయినా దేవతా పూజలు, పితృతర్పణాలు, అతిథి పూజలు చేస్తూ ఉండేది. రెండవ భార్య భర్తను అనుసరిస్తూ ప్రతి పని ఆయన అనుమతితో చేస్తుండేది. ఆ భర్త ఇద్దరు భార్యలు ఒకేసారి మరణించారు. భర్త రెండవ భార్య భర్తను అనుసరిస్తూ స్వర్గానికి పోయారు. భర్త అనుమతి తీసుకోకుండా దేవతా కార్యములు చేసిన రెండవ భార్యను యముడు స్వర్గలోకమునకు పోవడానికి అనుమతి ఇవ్వలేదు. యముడు ఆమెతో, నీవు నీ భర్త అనుమతి లేకుండా పూజలు చేసినందువల్ల నీకు స్వర్గంలో స్వర్గలోక అర్హత లేదు, కనుక నిన్ను తిరిగి నీ శరీరంలో ప్రవేశపెడతాను అని శాసించాడు. ఆమె విలపిస్తూ తనను కాపాడమని యమధర్మరాజును వేడుకుంది. ఆమె మాటలకు కరిగిపోయిన యమధర్మరాజు, ఓ వనిత, భర్త అనుమతి లేకుండా పుణ్యకార్యాలు చేయడం తగదు. మరుజన్మలోనైనా భర్త అనుమతితో పుణ్యకార్యాలు చెయ్యి అన్నాడు. పార్వతీదేవి ఇంకా స్త్రీ ధర్మం గురించి చెప్తూ ఇలా అన్నది. భర్తకు ఇష్టమైన వంట వండి పెట్టాలి. ఆయన కోరినప్పుడు ఆయనకు సుఖాన్ని అందించాలి. భార్య భర్త మాటకు ఎదురు చెప్పకూడదు. అతని ఇష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు. పొరపాటున భర్త తాను చెయ్యవలసిన కార్యములను మరచిపోతే ఆయనకు గుర్తు చేయాలి. తనకు మరొక సవతి ఉంటే ఆమెతో సఖ్యతతో మెలగాలి. భర్త తన వద్ద ఏదైనా వస్తువు దాచిన దానిని భద్రంగా దాచి అతడు అడిగినప్పుడు అందచేయాలి. భర్త తనకు ఏది ఇచ్చినా దానిని సంతోషంగా స్వీకరించాలి.
భర్త తన ధనవంతుడినా అందగాడైన అందగాడైనా కురూపి అయినా భర్త ధనవంతుడైనా అందగాడైనా కురూపి అయినా తెలివిగలవాడైనా ఆరోగ్యవంతుడైనా అనారోగ్యంతో బాధపడుతున్న భర్తను భార్య గౌరవించాలి, ప్రేమతో ఆదరించాలి. వయసు వచ్చిన కుమారునితోనైనా స్త్రీ ఒంటరిగా ఉన్నప్పుడు ఒకే శయ్య మీద కూర్చోకూడదు. పశుపక్షాదులకు ఆహారం పెట్టడం, యాచకులకు అన్నదానం చెయ్యడం, దేవతలకు పితృదేవతలకు పూజ చెయ్యడం, ఆ పనులన్నీ భర్త క్షేమం కోరి భార్య చేయడం భార్య కర్తవ్యం. పరమేశ్వర, స్త్రీలందరూ ధర్మపరులు కారు కదా. అధర్మపరులు అయిన స్త్రీలను రాక్షసి అంటారు. అలాంటి స్త్రీలు పరపురుషులను కోరుకుంటారు. అలాంటి స్త్రీలు అసురవంశంలో జన్మించిన వారు. అలాంటి స్త్రీలకు మనసు నిలకడ ఉండదు. ఎప్పుడూ సుఖవాంఛల మీద కోరిక కలిగి ఉంటారు. క్రూరమైన పనులు చేయడంలో ఆసక్తి కలిగి ఉంటారు. అలాంటి స్త్రీ ధనమును విచ్చలవిడిగా ఖర్చు పెడుతుంది. ఆమెకు కోపం ఎక్కువ. భర్త యందు పిల్లల యందు ప్రేమ ఉండదు. ఇంటి పనులు చెయ్యదు. నిర్లక్ష్యం ఎక్కువ. ఎప్పుడూ అబద్ధాలు చాడీలు చెప్తూ ఉంటుంది. ఎప్పుడూ నిద్రపోవడానికి అలవాటు పడుతుంది. వీరి వల్ల భర్త వంశం మొత్తం నరకానికి పోతుంది. అలాంటి స్త్రీలు కూడా తమ తప్పు తెలుసుకొని భర్తకు అనుకూలంగా ప్రవర్తిస్తే వారు కూడా భర్తతో స్వర్గానికి పోగలుగుతారు. అలా కాకుండా జీవితమంతా భర్తను నానా హింసలు పెట్టినా భర్త చనిపోయిన తరువాత ఆయనతో సహగమనం చేసిన భార్య భర్తతో పుణ్యలోకాలకు పోతుంది. ఇందులో ఒక ధర్మ సూక్ష్మం ఉంది. స్త్రీలు సంతానవంతులైనప్పుడు చనిపోయిన భర్తతో సహగమనం చేయకూడదు, అది అధర్మం అని పార్వతీదేవి పరమేశ్వరుడికి స్త్రీల ధర్మం గురించి వివరించింది అని నారదుడు శ్రీకృష్ణుడికి వివరించాడు. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు. స్వస్తి.